షోలే కంటే ముందు తరువాత ఎన్నెన్నో సూపర్ డూపర్ హిట్స్ వచ్చాయి. షోలేని మించిన హిట్స్ని జనం చూశారు. అయినా షోలే సినిమాకి స్పెషల్గా ఫ్యాన్స్ ఉండటం విశేషం. అంతటి స్పెషాలిటీని సొంతం చేసుకున్న షోలే ఆగస్టు పదహైదుతో యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. దాంతో షోలే ఫ్యాన్స్ తెగ పండగ చేసుకుంటున్నారు. రమేష్ సిప్పి దర్శకత్వంలో ఆయన తండ్రి జీపీ సిప్పి నిర్మించిన షోలే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదహైదున విడుదలయ్యింది. ఈ ఏడాదితో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న షోలే సినిమాను ఇటీవలే ఫోర్ కే టెక్నాలజీతో రూపొందించారు. అందులో డైరెక్టర్స్ కట్ ప్రకారం విలన్ చివర్లో చనిపోతాడు. ఆ వర్షన్కి మోడర్న్ టెక్నాలజీ హంగులద్దారు. ఈ మధ్య ఫోర్ కేలోకి అనుసంధానం చేసిన షోలేను ఇటలీలో ప్రదర్శించారు. మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల డైరెక్టర్స్ కట్ని ఈ ఏడాది సెప్టెంబర్ ఆరున టొరంటో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించనున్నారు. దాంతో డైరెక్టర్స్ కట్ని చూడాలని షోలే చిత్రాభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే seventy mm, thirty five mm, CinemaScope three D వంటి వర్షన్స్తో ప్రేక్షకుల్ని అలరించిన షోలే ఇప్పుడు ఫోర్ కేలోకి కనువిందు చేయనుంది. అయితే ఈ వర్షన్ని మన దేశంలో ఎప్పుడు విడుదల చేస్తారో ఇంకా మేకర్స్ నిర్ణయించలేదు. అందువల్ల ప్రస్తుతం లభ్యమవుతున్న సినిమాని తిలకిస్తూ షోలే అభిమానులు ఆనందించడం గమనార్హం. యాభై ఏళ్ల క్రితం షోలే విడుదలైనప్పటికీ భక్తిరస చిత్రం జై సంతోషిమా రిలీజ్ అయి విజయ విహారం చేస్తోంది. దాంతో షోలే వంటి యాక్షన్ మూవీ వైపు ఎవరూ అంతగా దృష్టి సారించలేదు. మెల్లగా ఆర్డి బర్మన్ స్వరాల్లో రూపొందిన షోలే గీతాలు అలరిస్తూ ఉండటంతో ఈ సినిమా టాప్ స్ట్రైడ్ అయ్యింది. అంతకుముందు షోలేను చూసి ఎంతో మంది పెదవి విరిచారు, ప్లాఫ్ అని ప్రచారం చేశారు. రెండు వారాలైన తరువాత అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతూ షోలే ఆడుతున్న థియేటర్లన్నిటా హౌస్ఫుల్ బోర్డులు కనిపించసాగాయి. ముంబైలోని మినర్వా థియేటర్లో ఈ సినిమా ఏకధాటిగా మూడేళ్లు ప్రదర్శితమయ్యింది. తరువాత మరో రెండేళ్లు ఒక్క ఆటతో రంజింపజేసింది. ధర్మేంద్ర, సంజీవ్ కుమార్, హేమమాలిని, అమితాబ్ బచ్చన్, జయామాధురి, అంజాద్ ఖాన్ నటించిన షోలేలోని చిన్నా చితకా పాత్రలు సైతం జనం మదిలో తిష్ట వేసుకోవడం విశేషం. అంజాద్ పోషించిన గబ్బర్ సింగ్ పాత్ర యావత్ భారతావన్ని విశేషంగా ఆకట్టుకుంది. ఓ యాక్టర్ విలన్ పాత్రతో దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ని సంపాదించడం షోలే సినిమాతోనే మొదలయ్యింది. షోలే చిత్రం సగటు సినిమా ప్రేక్షకుణ్ణి దేశవ్యాప్తంగా కట్టిపడేసింది. తెలుగు నేలపైన అందున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఎన్టీఆర్ గారి సొంత థియేటర్ రామకృష్ణ సెవెంటీ ఎంఎంలో షోలే చిత్రం ఎనభై వారాలకు పైగా ఆడి ఈనాటికి రికార్డుగా నిలిచే ఉంది. ఈ చిత్రంలో ఆనంద్ బక్షి రాసిన అన్ని పాటలు ఆదరణ పొందాయి. వాటిని మించి సలీం జావేద్ రాసిన సంభాషణలు, కథా కథనం కూడా ప్రేక్షకుల మధ్యలో సుస్థిర స్థానం సంపాదించాయి. ఇక తెలుగు నేలపైన అనేక కేంద్రాల్లో శతదినోత్సవం చూసిన షోలే దేశవ్యాప్తంగా వందకు పైగా కేంద్రాల్లో నూరు రోజులు నడిచింది. అనేక కేంద్రాల్లో గోల్డెన్ జూబ్లీ జరుపుకుంది. అన్ని కేంద్రాల్లో విజయ విహారం చేసిన సినిమా హిందీ చిత్రసీమలో ఈనాటికి మరోటి లేదని చెప్పవచ్చు. మరి రాబోయే ఫోర్ కే వర్షన్ ప్రేక్షకుల్ని ఎలా మురిపిస్తుందో చూద్దాం మరి.